ఈ ఇంటిలో ఉన్నటువంటి ఏసీ ఎవరిది? నాది. ఈ ఇంటిలో ఉన్నటువంటి లైట్లు ఎవరివి? నావి. ఈ ఇల్లు ఎవరిది? నాది అని అంటాడు. కానీ నేను అని మాత్రం అనడు. ఎందుకు? ద్వైతం అనేటువంటి తనకన్నా వేరై ఉన్నది కావున. ఈ ఉపమానం ఎట్లానో శరీరంలో ఉన్నటువంటి ఏ జీవుడున్నాడో, జీవుడు అనేటువంటి పరమాత్మ ఉన్నాడో, ఆ పరమాత్మకు సాధనములై ఉన్నాయి ఇవన్నీ కూడా. కండ్లు ఎవరివి అనంటే నావి అని అంటాడు, చెవులు ఎవరివి అనంటే నావి అని అంటాడు, బుద్ధి ఎవరిది అనంటే నాది అని అంటాడు. నాది నావి అనేటువంటి భావం ఎప్పుడైతే ఏర్పడదో ద్వైత భావమే ఉన్నది. నీకన్నావి వేరై ఉన్నాయి. మరి నీవెవరు? నేను వీటన్నిటినీ ప్రకాశింపజేసేటువంటి చైతన్య స్వరూపుడను నేను. చూస్తున్నది ఎవరు అని ప్రశ్న వేస్తే కళ్ళు చూస్తున్నాయి, వింటున్నది ఎవరు అని ప్రశ్న వేస్తే చెవులు వింటున్నాయి, చర్మేంద్రియం చూస్తున్నది. నాకు వాటికి సంబంధం లేదు. ఎవరైతే వీతరాగులు, ఆత్మారాములు, స్థితప్రజ్ఞులైనటువంటి వ్యక్తులు ఉంటారో వాళ్ళు ఏం చేస్తారు? ఇంద్రియములకు, నిన్న కూడా మనం సందర్భంలో చెప్పుకున్నాం, ఇంద్రియములకు మనస్సుకు ఉండేటువంటి సంబంధాన్ని తెగ్గొడతారు. అది నాకు సంబంధించినది కాదు, నాకు సంబంధించినది నేనొక్కడనే. ఆ నేనెవరు అనంటే సచ్చిదానంద ఘనస్వరూపుడైనటువంటి ఉపనిషత్ ప్రతిపాద్యుడైనటువంటి నిర్గుణ నిరాకారుడైనటువంటి పరబ్రహ్మను నేనై ఉన్నాను. అటువంటి స్థితిలో ఉంటారు జగద్గురువులు చంద్రశేఖర భారతి స్వామివారు. ఈ సమాధానాన్ని వినగానే చాలా సంతోషపడ్డాడు. అప్పుడు కానీ ఆయనకు ఆనందానుభూతి కలగలేదు. ఓ, నేను కాశీక్షేత్రం నుండి ప్రయాణమై వచ్చినాను, చూచినాను, ఈ సందేహం కలిగినది, ఈ సందేహానికి సరైన సమాధానాన్ని నాకు తెలియజేసినారు జగద్గురువులు అని దీర్ఘదండ ప్రణామం చేసి నిరంతరము వారి యందు అమిత భక్తి ప్రపత్తులు కలిగినటువంటి వారై జీవితం ఉన్నంత వరకు చంద్రశేఖర భారతి వారిని స్మరిస్తూ కాలాన్ని గడిపినాడు ఆయన అని చెప్తారు. శృంగేరి క్షేత్రంలో పీఠాధిరోహణం చేసినటువంటి ఏ గురువులు ఉంటారో ఆ గురువులు పీఠానికి సంబంధించినటువంటి ఏ నియమాలు ఉన్నాయో ఆ నియమాలను తూచా తప్పకుండా పాటించవలసినదే. ప్రొద్దటి పూట అర్చకులు చేస్తారు చంద్రమౌళీశ్వరుని పూజ. శుక్రవారం అయితే నవావరణార్చన, ప్రతిరోజు నవావరణార్చన జరగవలసింది. రత్నగర్భ గణపతికి చంద్రమౌళీశ్వరునికి అభిషేకము 5 పూటలు, ప్రతి పూటకు నివేదనలు, అదేవిధంగా శ్రీచక్రార్చన ప్రతిరోజు జరగవలసిందే. ఇవన్నీ చేస్తూ వారు చదువుకోవాలి, పాఠం చెప్పాలి.
ఏదైనా కార్యక్రమానికి వెళ్ళి వస్తే ఓ గంట సేపు విశ్రాంతి తీసుకుందాము అని అనిపిస్తుంది మనబోటి వాళ్లకు. అవిశ్రాంతంగా ఒక క్షణం కూడా తీరిక లేకుండా నిద్ర అసలు ఓ గంట సేపు పోతారో లేదో తెలియదు ఈనాటి వరకు ఉన్నటువంటి జగద్గురువులు కూడా నిరంతరము ధర్మానికి సంబంధించినటువంటి అనుష్ఠానాన్ని కొనసాగిస్తూ ఉంటారు. సన్యాసి ధర్మానికి, సన్యాసికి సంబంధించినటువంటి ధర్మాలు నిజానికి అనేకంగా ఉన్నాయి. మనం ఏమనుకుంటాము, లోకంలో అన్ని ధర్మాలు వదిలిపెడితేనే వాడు సన్యాసి అవుతాడు అని. యజ్ఞోపవీతము దండానికి వస్తుంది. పితరులకు సంబంధించినటువంటి వ్యవస్థ అంతా కూడా దండంలో ఉండేటువంటి పరశు అంటారు. ఆ బట్టలతో కడతారు కదా, దాన్ని పరశు అని అంటారు. ప్రతిరోజు 3 పూటలు స్నానం చేయాలి. గృహస్థ అయినప్పుడు స్నానం ఒక పూట చేసినా చేయకపోయినా నడుస్తూ ఉంది. కానీ సన్యాసి అయినటువంటి వాడు త్రిశవణ స్నానం చేయాలి, 3 పూటలు స్నానం చేయవలసిందే. ప్రతిరోజు దండానికి తర్పణాలు వదలవలసిందే. దండం లేకుండా, కమండలం లేకుండా తాను ఎక్కడా ఎప్పుడూ ఎక్కడా ఉండకూడదు. ఇక సువాసనలైనా కుంకుమ లేకుండా టిక్లీలు పెట్టుకొని సంచారం చేయవచ్చునేమో కానీ దండకమండలాలు లేకుండా అట్లా అని వాళ్ళు అట్లా సంచరించాలి అనే దాన్ని చెప్పడం కోసం చెప్పడం లేదు, లోక మర్యాదను అనుసరించి ఇప్పుడు చెప్తున్నాను. అంత కృష్ణుడు ఏ విధంగా మురళిని పట్టుకొని సంచారం చేస్తాడో దండక మండలాలను త్యాగం చేయకుండా నిరంతరం సమీపంలో పెట్టుకొని సంచారం చేస్తుండాలి దండక మండలాలతో కూడుకొని. అనేక విధులు, అనేక ధర్మాలు, ప్రణవాన్ని ఉపాసించాలి, ఉపనిషత్తులను అధ్యయనం చేయాలి, భాగవతాన్ని పారాయణం చేయాలి, ఎన్నో నియమాలున్నాయి. సన్యాసము అనంటే అన్నిటిని వదిలిపెట్టుట అని అర్థం పెట్టుకుంటారు, చెప్పుకుంటారు చాలామంది. మనస్సును లగ్నము చేయుట, ఎవరి యందు? పరమాత్మ యందు లగ్నం చేయుట. వానికి కొన్ని నియమాలుంటే ఆ నియమాలను పాటించడమే సన్యాసి ధర్మాలను ఆచరించడము. భారతదేశంలోనే సన్యాసికి సంబంధించిన ధర్మాలు ఆచరించే వ్యక్తులు ఎక్కడైనా ఉంటారా అనంటే శృంగేరిలో ఉండేటువంటి మన జగద్గురువులు నూటికి నూరు వాళ్ళు ఆ ధర్మాలన్నిటి కూడా తూచా తప్పకుండా పాటిస్తూ ఉంటారు. శ్రీచక్రార్చన చేస్తూ కూర్చుంటారు చంద్రశేఖర భారతి స్వామివారు. ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారు, మాకు పాఠం ఎప్పుడు జరుగుతుంది అని ఎదురు చూస్తూ ఉంటారు విద్యార్థులు. వారి నోటి నుండి పాఠాన్ని, ప్రవచనాన్ని విన్న తర్వాత ఒక పూట పాఠం లేదు అని అంటే నీచోదాహరణం చెప్పుకోవాలి. సురాపానం అలవాటైన వానికి లేదా తాంబూల చర్వణం అలవాటైన వానికి తాంబూలం లేకపోతే వాడు ఎంత తల్లడిల్లిపోతాడో, సురాపాయి అయినటువంటి వాడు అది లేకపోతే ఎట్లయితే తల్లడిల్లిపోతాడో, జగద్గురువుల యొక్క ఆ ప్రవచనము, పాఠ ప్రవచనము లేకపోతే విద్యార్థులు అంత తల్లడిల్లిపోతారు.
పాఠం చెప్పే స్థానానికి వచ్చి కూర్చుంటారు. పూజను ముగించుకొని స్వామివారు ఇటే వస్తారు అని. గంట అయినా 2 గంటలైనా రారు. అప్పుడు వాళ్ళు పరస్పరం ఏమనుకుంటూ ఉంటారు, పాఠం చెప్పేది అంత చాలా దూరాన ఉంటుంది, వీరు పూజ మనకు తెలుసును కదా, ఇక్కడ ఈ పీఠం పైన పూజా మందిరాన్ని పెట్టుకుంటే పాఠం ఇంకో చోట ఒక రూమ్లో చేస్తూ ఉంటారు సహజంగా. విద్యార్థులు ఈ విధంగా భావిస్తూ ఉంటే ఒకనాడు పూజను ముగించుకునే వరకు పాఠము యొక్క కాలం కూడా సమాప్తమైపోయినది. నిరాశతో కూడుకున్నటువంటి విద్యార్థుల సమీపానికి వచ్చి, ఏమిరా విద్యార్థులు, గురువుగారు ఈనాడు పాఠం చెప్పకుండా పూజలోనే నిమగ్నమైపోయినారు అని నా గురించి మీరు అనుకుంటున్నారు కదా. ఎవరు ఏమనుకుంటున్నారు అనే విషయం అంతా కూడా స్పష్టంగా వాళ్ళతో చెప్పేయడమే. ఎంతటి యోగస్థితి వారిది. పూజలో నిమగ్నమై ఉన్నటువంటి వారు. ఇప్పుడు వామనుడిగా అవతరించినాడు నారాయణమూర్తి, బలిచక్రవర్తి యజ్ఞానికి వెళ్ళినాడు. శుక్రాచార్యుల వారు లోపలికి పిలుచుకొని, ఈ వచ్చినది మాయామానవుడు, దేవతలు పంపించగా వచ్చినాడు, అడిగినప్పుడు వాణిపాదముతో 3 అడుగులు అడుగుతాడు, మొత్తం ఐశ్వర్యాన్నంతా కూడా కాజేస్తాడు అని శుక్రాచార్యులు చెప్తుంటే అటు వింటూ ఉన్నాడు. అంతేకాకుండా రత్నమాల అని ఒక అమ్మాయి ఉన్నది బలిచక్రవర్తికి. వామనుడు వచ్చినప్పటి నుంచి చూస్తూ ఉన్నది. సుందరాకారుడైనటువంటి ఈ బాలకుడిని చూసిన తర్వాత ఆమె ఏమనుకుంటూ ఉన్నది, ఆహా, ఒకవేళ నాకు పెళ్ళయి కొడుకే కనుక పుడితే ఇటువంటి కొడుకు నాకు పుట్టాలి అని కోరిక ఉన్నది. ఇటు శుక్రాచార్యుల వారి మాటలు వింటున్నాడు, ఋత్విక్కులు ఏమనుకుంటున్నారనే మాటలు వింటున్నాడు, రత్నమాల ఏం మాట్లాడుకుంటుందో వింటున్నాడు. రత్నమాలకు ఎప్పుడు అనుగ్రహించినాడు అని అంటే, తప్పకుండా నీ కోరిక నెరవేరుస్తాను, కాకపోతే కొన్నాళ్ళు ఆగాలి నీవు, నేను కృష్ణునిగా అవతరించినప్పుడు నీవు పూతన రూపంలో నా సమీపానికి వస్తే నీకు మాతృత్వాన్ని అనుగ్రహిస్తాను అని వరాన్నిచ్చి.